అక్క తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతిరూపంగా పిలిచే రాఖీ పౌర్ణమి వేడుకలు జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. అందులో భాగంగా సోమవారం హన్వాడ మండల కేంద్రంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ ఆధ్వర్యంలో రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రక్షాబంధన్ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఆర్ఎస్ఎస్ ప్రముఖులు మాట్లాడుతూ రక్షాబంధన్ విశిష్టత గురించి, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల విషయాల గురించి, రాఖీ పండుగ ద్వారా ప్రజల స్నేహ సంబంధాలు, కుటుంబాల్లో ఆత్మీయత పెంపు వంటి అంశాలపై ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ జాతి సంఘటితం కోసం పనిచేయాలని, ఆర్ఎస్ఎస్ వందేళ్ల స్వర్ణోత్సవాల సందర్భంగా పలు కార్యక్రమాలను చేపట్టబోతున్నామని, ఆ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని, దేశం కోసం పనిచేయాలని ఈ సందర్భంగా తెలిపారు. రక్షాబంధన్ను పురస్కరించుకుని ఒకరికి ఒకరు రాఖీలు కట్టుకొని నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనిద్దరం కలిసి దేశానికి రక్ష అంటూ రాఖీలు కట్టుకుని రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. రక్షాబంధన్ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఆర్ఎస్ఎస్ నిర్వహించిన ఈ కార్యక్రమానికి పలువురు హాజరయ్యారు.
మాతృభూమి
నమస్తే సదా వత్సలే మాతృభూమి
మయా హిందూ భూమి సుఖం వర్ధితోహం.
త్వయా హిందూ భూమి సుఖం వర్ధితోహం.
మహామంగళే పుణ్యభూమే త్వదర్థే
మహామంగళే పుణ్యభూమి త్వదర్थे
పతత్వేషకాయో నమస్తే నమస్తే.
పతత్వేషకాయో నమస్తే నమస్తే.
ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూతాం
ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత
ఇమే సాదరం త్వాం నమామో వయం.
ఇమే సాదరంతా నమామో వయం.
త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం
త్వదీయాయ కార్యాయ బద్ధాగటీయం
శుభామాశిషం దేహి తత్పూర్తయే.
శుభామాసి సందే తత్పూర్తయే.
అజేయాంచ విశ్వస్య దేహి సశక్తిం
అజేయాంచ విశ్వస్య దేహీ చ శక్తిం
సుశీలం జగత్యేన నమ్రం భవేత్.
సుశీలం జగత్తేన నమ్రం భవేత్.
కృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం
శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం
స్వయం శ్రీప్రసన్నసృగం కారయేత్.
స్వయం శ్రీకృతన్నः సుఖం కారయేత్.
సముత్కర్ష నిశ్రేయసస్యైకముఖం
సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం
పరం సాధనన్నామ వీరావ్రతం.
పరం సాదరం నామ వీరవ్రతం.
తదంతఃపురత్వక్షయాధ్యేయనిష్టాం
తదంతఃస్ఫురత్లక్షయా ధ్యేయనిష్టా
రుదంతః ప్రజాగర్తు తీవ్రానుశం
కృదంతా ప్రజాకర్తు తీవ్రానిశం
స్వయం స్వీకృతన్న సృగంకారయేత్.
జన సంహత కార్యశక్తి.
విజేత్రీ జన సంహతా కార్యశక్తి విధాయాస్య ధర్మస్య సంరక్షణం
విధాయాశ ధర్మస్య సంరక్షణం
పరం వై భవన్నేతు మేతత్స్వరాష్ట్రం
పరం వైభవం నేతుమేతత్స్వరాష్ట్రం
సమర్థా భవత్వా శిషా తే వృషం.
సమర్థా భవతాశిషా తే వృషం.
భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై.
ధ్వజ ప్రణామ్. దానవేంద్రో మహాబలః తేన త్వామపి బధ్నామి రక్షే మాచలమాచల. నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనందరం కలిసి దేశానికి రక్ష, సంస్కృతికి రక్ష, ధర్మానికి రక్ష, కుటుంబానికి రక్ష. ఇద్దరిద్దరు.
ఆదరణీయ హిందూ బంధువులకు రాష్ట్రీయ స్వయంసేవక సంఘం శుభాకాంక్షలు. ఈరోజు మన హనవాడ శాఖలో రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మనకందరికీ తెలుసు, సాధారణంగా అన్ని పండుగలకెల్లా ఒక విలక్షణమైనటువంటి స్థితిలో అందరం కూడా జరుపుకునేటువంటిది రక్షాబంధన్.
మన దేశంలో రకరకాల పండుగలు ఉన్నప్పటికీ కూడా కొన్ని పండుగలను రాష్ట్రీయ స్వయంసేవక సంఘము సామూహికంగా దేశం మొత్తాన అందరం కలిసి సంఘ పద్ధతిలో జరుపుకోవడం. అందులో ఒకటి రక్షాబంధన్ కార్యక్రమం. మనకు రక్షాబంధన్ కార్యక్రమం అనేటువంటిది ఎప్పుడు ప్రారంభమయ్యింది అనే అంశాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటే, పురాణ కాలం నుంచి కూడా మన సనాతన ధర్మంలో మనిషి మానవత్వాన్ని పరిపూర్ణం చేసుకోవడం కొరకు ఒకరికి ఒకరు తోడుగా అండగా నిలవడం కోసము రక్షాబంధన్ కార్యక్రమాన్ని అనాది కాలం నుంచి, పూర్వకాలం నుంచి, మన దేవీ దేవతల కాలం నుంచి కూడా వస్తున్నటువంటిది. ఒకానొక సందర్భంలో రాక్షసులకు దేవతలకు యుద్ధం జరుగుతున్నప్పుడు ధర్మాన్ని రక్షించడం కోసం దేవతలు, అధర్మ పాలన చేస్తున్నటువంటి రాక్షసులు, ఆ విధంగా వాళ్ళకు యుద్ధం జరుగుతున్న సందర్భంలో దేవతలు నానా హింసలు పెట్టి రాక్షసులు హింసిస్తున్న సందర్భంలో దేవతల రాజైనటువంటి ఇంద్రుడు ఆయన జయించలేక, వాళ్ళని రాక్షసులు జయించలేక ఓడిపోయే సందర్భంలో దేవతలంతా కలిసి ఏం చేయాలని ఆలోచించి అమరావతిలో తలదాచుకున్నటువంటి ఇంద్రుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే అక్కడ దేవతల రాజైనటువంటి ఇంద్రుని భార్య శచీదేవి ఒక రాఖీ తీసుకెళ్లి కట్టి ఒక స్త్రీశక్తిని ఆయన లోపల సంకల్పంగా నిలిపి, మన బాధ్యత అది, మనము దేవతలకు రాజైనటువంటి వాళ్ళము, మనము ఖచ్చితంగా యుద్ధం కొరకు పూర్తి శాశక్తులు వడ్డించి మనము ఖచ్చితంగా రాక్షసుల పైన యుద్ధం చేసి ధర్మాన్ని రక్షించాల్సిన బాధ్యత మనకు ఉందని చెప్పి స్త్రీశక్తి ఒక రాక్షసుని తీసుకొని కట్టిన కారణంగా దేవతలందరినీ రక్షించడం కొరకు ఇంద్రుడు యుద్ధం చేసి ధర్మాన్ని రక్షించినటువంటి సందర్భం. ఆ తర్వాత చూస్తుంటే త్రేతాయుగంలో కూడా, ద్వాపరయుగంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మకు ద్రౌపదికి ఉన్నటువంటి సందర్భం ఒకటి. శిశుపాలిని సంహరిస్తున్న సందర్భంలో శ్రీకృష్ణుని చేతికి ఏలికి గాయమైతుంది. అది చూసినటువంటి ద్రౌపది తన చీరకొంగును చించి శ్రీకృష్ణుని వేలుకు కట్టుకట్టి
అనేకమైనటువంటి మహోత్సవ పండుగలను మనం ఏర్పాటు చేసుకుంటుంటాం. మరి హిందూ బంధుజనులకు సంస్కృతి సాంప్రదాయాల విలువలను తెలియజేయడమే ఆర్ఎస్ఎస్ యొక్క మొదటి కర్తవ్యంగా రక్షాబంధన్ కార్యక్రమాన్ని చేపడతాం. అన్న చెల్లెళ్ళ అనుబంధానికి, అక్క తమ్ముళ్ళ అనురాగానికి ఈ పండుగ చాలా ప్రాశస్త్యం కలిగినటువంటిది. మనము ఒకరినొకరు గౌరవించుకుంటే మన యొక్క అస్తిత్వాన్ని కోల్పోకుండా మన భరతమాత ముద్దుబిడ్డలుగా మనము చక్కటి విధి విధానాలతో నడిస్తే సమాజాన్ని ఎక్కడో నిర్మితం కాదు, మన ఇంటి నుంచే ప్రారంభం కావాలి. ఇంటి నుంచి సమాజంలోకి వెళ్ళి సమాజం బాగుపడితేనే కానీ దేశం బాగుపడుతుంది. దేశం బాగుపడాలంటే సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల లోపల ఉన్నటువంటి కులమత భేదాలు కానీ రాజకీయాలు కానీ అవన్నీ దూరంగా ఉంటేనే కానీ మన సమాజం అస్తిత్వం నుంచి మేల్కొని భవిష్యత్తు వైపు ప్రయాణం చేయడం అనేటటువంటి జరుగుతుంది.
వీటన్నిటికి మూలం మన సంస్కృతి సాంప్రదాయాలు, కుటుంబ నేపథ్యం, కుటుంబ బంధుత్వం. ఆ బంధుత్వం నుంచే మనమందరం మేల్కొల్పాలి. మన ఇంట్లోనే, మన ఇంటి వ్యవస్థనే ఈ యొక్క సమాజానికి మూల కారణంగా ఉంటుంది. మరి మనము ఈ రాఖీ బంధనం అంటే రక్ష అనేటటువంటిది, మనము ఏదైనా ఒక దీక్ష తీసుకున్నప్పుడు మనం ఆ రక్ష అనేటటువంటిది కట్టడం అనేటటువంటి జరుగుతుంది. రక్షించడం, నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనిద్దరం మన సంస్కృతికి, మన భాషకు, మన దేశానికి, మన సంఘానికి అందరం రక్షగా నిలవాలని ఈ రక్షాబంధన కార్యక్రమం ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల లోపల భాగంగా హిందూ బంధుజనులకు రూపకల్పన చేయడం జరిగింది. మరి ఈ రక్షాబంధన ప్రాశస్త్యము నేటి నేటికి కోల్పోతున్న తరుణం లోపల మనము మన హిందుత్వాన్ని చాలా జాగరూకన చేయాలి. నేటి కాలం లోపల హిందూ అనేటటువంటిది, హిందూ అంటే ఐక్యము అనేటువంటి ఐక్యత అనేటటువంటిది మన లోపల లోపించడం వల్ల మన సంఘానికి ఏం చేయలేనటువంటి పరిస్థితి లోపలికి మనం వెళ్తాం. కానీ మనము ఎప్పుడైతే ఈ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటామో మన సంస్కృతిని చక్కగా ద్విగుణీకృతం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. చక్కటి విలువలతో కూడినటువంటి మన పండుగల్ని మనమందరం చక్కగా జరుపుకొని మన ఇంట్లో పండుగ వాతావరణం నెలకొల్పుకొని ఈ రక్షాబంధనం అందరం చక్కగా నిర్వహించుకుంటే దేశానికి కానీ మన సంఘానికి కానీ మొదలు మనకు మనం ఎలా ఉండాలి, యద్భావం తద్భవతి. మన యొక్క ఆలోచనలు ఎలా ఉండాలి, ఆ ఆలోచనల ద్వారానే మనము సంఘానికి ఏదైనా సేవ చేయడం కానీ ఏదైనా చేయడం కానీ జరుగుతుంది. ఆలోచనలో రూపు చక్కగా రావాలి. బంధుజనుల లోపల నిజంగా మన హిందువుల లోపల చక్కటి పరివర్తన మార్పు కోసము చాలామంది కృషి చేస్తున్నారు. కానీ ఆ మార్పుకు ఒక అడుగులు అనేటటువంటిది పడడం లేదు. మరి ఆ అడుగులు పడాలంటే ఆ మార్పు లోపల ఉండేటటువంటి విధి విధానాలు చుట్టూ చాలా ఉంది. సమాజంలో చెడు ఉంది, మంచి ఉంది. కానీ చెడు ఉంది అంటే చెడు వైపే మనం వెళ్ళిపోకుండా మంచి వైపు మనం తీసుకుంటే మన యొక్క సంఘాన్ని కానీ మన సంఘం ద్వారా మన యొక్క దేశానికి రూపకల్పన చేయడం కూడా మన నుంచి అవుతుంది. ఈ రాఖీ పౌర్ణమి అనేటటువంటిది చాలా విశిష్టమైనటువంటి అనురాగం, ప్రేమ, ఆప్యాయతలు కుటుంబంలో నిండుకొని ఉంటే, మెండుగా ఉంటే, దండిగా ఉంటే ఆ కుటుంబము విలసిల్లుతుంది. ప్రతి ఇంట్లో పండుగ వాతావరణం ఉంటే దేశం మొత్తం పండుగ వాతావరణంలో ఉంటుంది. ఆ పండుగ వాతావరణం సమిష్టిగా ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఈ పౌర్ణమి రోజు మనమందరం జరుపుకునేటటువంటి ఈ రాఖీ మహోత్సవంలో భాగంగా ఉంటుంది. అందుకే ఈ రక్షా బంధనం అనేటటువంటిది మనమందరము చక్కటి విధి విధానాలతో నేర్చుకొని చేస్తే చాలా బాగుంటుంది. మరి అది సమాజానికి కూడా చక్కటి విలువలతో ప్రేరేపితమవుతుంది. నిజంగా భారతదేశం అంటేనే వసుదైక కుటుంబం. భారతదేశం ఎవరిపైన దండెత్తలే.
ఎంతో మంది దండెత్తిన కూడా ఓర్చుకొని దాన్ని కాపాడుకుంటూ మన అస్తిత్వాన్ని కోల్పోకుండా మన సమాజంలో ఉండేటటువంటి విలువలకు ప్రాధాన్యతనిస్తూ సంఘ గౌరవాన్ని కాపాడుకుంటూ సంఘ ఐక్యతను దేశానికి చాటి చెప్తూ ఎన్నో రకాల సమాజ సేవ చేస్తుంది మన యొక్క రాష్ట్రీయ స్వయం సేవక సంఘం. మనం కూడా నేటి సమాజంలో హిందూ బంధువులందరూ ఏకతాటిగా రావాల్సిందే. వస్తేనే కానీ ఆ సమాజానికి విలువ అనేటటువంటిది చక్కగా ఏర్పడుతుంది. విలువలు విలువలు ఉంటేనే సంఘానికి ఒక చక్కటి విధి విధానం అనేటటువంటిది ఏర్పడడం జరుగుతుంది. మనం అందులో భాగం కావాల్సిందే. రక్షాబంధన్ కార్యక్రమంలో మనందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేటి సమాజంలో పెచ్చి పెరుగుతున్నటువంటి మతవాదం కానీ కులవాదం కానీ వాటిని తుంచివేస్తేనే మన యొక్క సంఘం హిందూ బంధుత్వం పైకి రావడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే మన యొక్క అస్తిత్వాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి కూడా మనకు ఏర్పడడం జరుగుతుంది. నేటి కాలంలో బంగ్లాదేశ్లో చూస్తూ ఉన్నాం. బంగ్లాదేశ్ పరిస్థితి ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులు ఏ విధంగా వారి యొక్క నైతిక జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు, పేపర్లలో చూస్తూ ఉన్నాం.